తెలంగాణ ప్రజా సమితికిచ్చి మొత్తం భారతదేశానికి వినబడేటట్టు తీర్పిచ్చింది. 14లో 11 గెలిపించి మా తెలంగాణ మాకు ఇయ్యాలే అని ఇందిరాగాంధీని డిమాండ్ చేసింది తెలంగాణ సమాజం. కానీ ఏం చేసింది కాంగ్రెస్ పార్టీ? మళ్ళొక్కసారి మోసం చేసి ఆ 11 మందిని గొర్రెలను గుంజుకపోయినట్టు గుంజుకపోయి కాంగ్రెస్లో కలుపుకున్నారు. తెలంగాణ వాదాన్ని మళ్ళొక్కసారి కాలు కింద తొక్కిండ్రు. మళ్ళీ 30 ఏళ్ల తర్వాత గులాబీ జెండా 2001లో ఎగిరితే, తెలంగాణ ఆత్మ గౌరవ బావుట ఎగిరితే మళ్ళొక్కసారి అదిరిపడి తెలంగాణ నినాదాన్ని అందిపుచ్చుకున్న కాంగ్రెస్ పార్టీ 2004లో మాటిచ్చింది. 2004లో మాటిచ్చి ఈసారి తప్పకుండా ఇస్తాం, గతంలో మోసం చేసినాం కరెక్టే, కానీ ఈసారి పక్కా ఇస్తాం అని నమ్మబలికి పొత్తు పెట్టుకున్నది. 4లో పొత్తు పెట్టుకొని 14 దాకా, 2004 నుంచి 14 దాకా 10 ఏళ్ళు సావగొట్టి 10 ఏళ్ళు మళ్ళీ వేల మంది సావులను కళ్ళ చూసిన తర్వాత 2014లో ఆనాడు మీ అందరి పోరాటంతో, మీ అందరి ప్రజాశక్తి ముందు తల ఒగ్గక తల వంచక తప్పని పరిస్థితి వస్తే అనివార్యంగా ఆ రోజు కాంగ్రెస్ బీజేపీ కలిసి వచ్చినాయి తప్ప ఎన్నడూ కూడా హృదయపూర్వకంగా గుండెల నిండా ప్రేమతోని తెలంగాణ మీద ఎన్నడూ ఈ రెండు పార్టీలు లేవు.